నమస్తే, welcome to Swapnika TV. Telugu సినిమాలో సావిత్రి తర్వాత ఎవరు అంటే ఖచ్చితంగా soundarya అనే చెప్పాలి. సహజ నటనతో కోట్లాది మంది అభిమానం సంపాదించింది soundarya. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన soundarya గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ కట్టు బొట్టు, సహజ సౌందర్యంతో అద్భుతమైన నటనతో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. అలా కోట్లాది మంది ఆరాధ్య దేవతగా మారిన soundarya తన కెరియర్లో మంచి ఫామ్లో ఉన్నప్పుడే 2004 ఏప్రిల్ 17న జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. ఇక అలా ఎన్నికల సందర్భంగా బీజేపీ పార్టీకి మద్దతు తెలిపేందుకు బెంగళూరు నుంచి బయలుదేరిన soundarya అన్నయ్యతో కలిసి ఆ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. soundarya మరణించి ఇప్పటికు 20 సంవత్సరాలు అవుతున్న తరుణంలో ఇప్పుడు సడన్ గా ఒక వ్యక్తి soundaryaను చంపింది మోహన్ బాబే అని, ఆస్తి కోసం soundaryaను చంపాడని ఏకంగా మోహన్ బాబు మీదే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఇప్పుడు మళ్లీ soundarya టాపిక్ వైరల్ అవుతుంది. ఖమ్మం జిల్లాకు చెందిన సత్యనారాయణపురం అనే గ్రామానికి చెందిన చిట్టి మల్లు అనే వ్యక్తి ఖమ్మం రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేశాడు. mohan babu soundarya ఆస్తి కోసమే తనని భూమి మీద లేకుండా చేశాడని, శంషాబాద్లోని జల్పల్లి దగ్గర తను 6 ఎకరాల భూమిని డిమాండ్ బాగా ఉండటంతో తనకి కావాలని soundaryaని అడిగాడని, అందుకు soundarya ఒప్పుకోలేదని, అందుకే soundaryaని చంపి ఆ భూమి కబ్జా చేశాడని, ఈ విషయం బయటకు రాకుండా చేశాడని అనటంతో ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్ గురవుతుంది. నిజంగానే soundaryaను mohan babu చంపేశాడా? వెంకటేష్తో soundarya పెళ్లి జరగకుండా మోహన్ బాబే అడ్డుకున్నాడా? soundarya పెళ్లికి ఒప్పుకోలేదని మోహన్ బాబే పథకం పన్ని ఇలా చంపేశాడా? ఆస్తి కోసం చంపేశాడా? లేదా 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఈ వ్యక్తి పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేశాడు? soundarya భర్తను కూడా మోహన్ బాబు బెదిరించి బయటకు రాకుండా చేస్తున్నాడా? లేదంటే మోహన్ బాబుని ఇరికించాలని మంచు మనోజే ఇలా ఒక పథకం పన్ని ఇలాంటి రూమర్స్ అన్ని క్రియేట్ చేస్తున్నాడా? మోహన్ బాబు మంచు మనోజ్ ఆస్తి గొడవలే ఇందుకు కారణమా? soundaryaను కావాలనే మోహన్ బాబు చంపాడని ఇరికించాలని ట్రై చేసి ఆస్తి రాయించుకోవాలని మంచు మనోజ్ పథకం పన్నాడా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. soundarya అసలు పేరు సౌమ్య. ఈమె 1972 జులై 18న కర్ణాటకలోని ములబాగిలో జన్మించింది. తల్లి మంజుల, తండ్రి కె సత్యనారాయణ. soundaryaకు ఒక అన్న అమర్నాథ్ కూడా ఉన్నారు. తండ్రి కన్నడ సినిమాలకు ప్రొడ్యూసర్గా, రైటర్గా పనిచేశాడు. అలా soundaryaకు కూడా చిన్నప్పటి నుంచే సినిమాల్లో నటించాలని ఇష్టం పెరిగింది. దీంతో soundarya అమ్మ మంజుల, అన్నయ్య అమర్నాథ్ కూడా సపోర్ట్ చేయడంతో ఫ్యామిలీ మొత్తం 1988లో బెంగళూరులోకి వచ్చి స్థిరపడ్డారు. కానీ soundarya తండ్రికి సినిమా ఇండస్ట్రీ గురించి బాగా తెలుసు కనుక కూతుర్ని సినిమాల్లోకి తీసుకొని రావద్దని అనుకున్నాడు. తీసిన ప్రతి సినిమా ఫ్లాప్ అవుతూ ఉండటంతో అప్పుల బాధల వల్ల soundaryaను ఇక గతి లేక సినిమాల్లో నటించడానికి ఒప్పుకున్నాడు. అలా 1990లో గంధర్వ అనే సినిమా ద్వారా soundarya సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఈ మూవీ అంతగా ఆడకపోయినా ఆ తర్వాత రాజాది రాజా, బాసన్న ప్రీతిసు ఇలా తీసిన ప్రతి సినిమా కన్నడలో ఫ్లాప్ అవుతూ రావడంతో soundaryaకి కన్నడలో అవకాశాలు రాలేదు. ఆ తర్వాత తమిళ్లో తన అదృష్టం పరీక్షించుకోవాలని అనుకుని పొన్నుమొని అనే సినిమాలో నటించింది. కానీ తమిళ్లో కూడా పెద్దగా గుర్తింపు రాలేదు. అలా తమిళ్లో 4 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. కానీ చూడటానికి అందంగా ఉండటంతో మన తెలుగు వాళ్ళకెప్పుడు పక్క రాష్ట్రాల జిలేబీనే తీయగా ఉంటుంది కనుక మనవరాలి పెళ్లి అనే సినిమాలో soundaryaకు హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు. అలా ఈ మూవీ కూడా ఎప్పుడొచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా పెద్దగా ఎవరికీ తెలీదు. ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్తో మంచి స్నేహం కారణంగా రాజేంద్రుడు గజేంద్రుడు అనే సినిమాలో soundaryaకు అవకాశం ఇచ్చారు. ఈ సినిమా 1993 ఫిబ్రవరి 14న రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవడంతో soundaryaకు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఆ తర్వాత soundarya చేసిన ఇన్స్పెక్టర్ ఝాన్సీ, మాయదారి మోసగాడు, అసలే పెళ్ళైన వాణ్ణి, దొంగలోడు, అన్నా చెల్లెళ్ళు అని 10 సినిమాలు తీసినా అన్ని ఫ్లాప్ అవడంతో soundarya కెరియర్ అయిపోయిందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. ఇక ఎప్పుడైతే పెద్దరాయుడు సినిమా చేసిందో soundarya మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. ఈ సినిమా షూట్ అప్పుడే Mohan Babu real estate, schools, colleges అని వ్యాపారం చేస్తూ సక్సెస్ఫుల్ గా సినిమాలు కూడా తీస్తూ ఉండేవాడు. ఇక అలా soundaryaను కూడా mohan babu నువ్వు సంపాదించిన డబ్బు భూముల మీద పెట్టమని, కొన్ని రోజులకు బాగా లాభాలు వస్తాయని శోభన్ బాబు, మురళీమోహన్ అందరూ కూడా ఇలా ఇన్వెస్ట్ చేసే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పి soundaryaతో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి రమ్మని mohan babu చెప్పాడు. అలా soundarya వాళ్ళ అన్నయ్య అమర్నాథ్తో కలిసి mohan babu చెప్పినట్లు చేయాలని అనుకుంది. అలా బెంగళూరులో 2 ఓపెన్ ప్లాట్స్ ను కొనింది. ఆ తర్వాత ఒక డూప్లెక్స్ హౌస్ కూడా కొనుక్కుంది. సినిమాలో బాగా సక్సెస్ అవడంతో హైదరాబాద్ లో కూడా ల్యాండ్స్ కొనాలని అనుకుంది. అప్పుడు mohan babu శంషాబాద్ లోని జల్పల్లి దగ్గర ఒక ల్యాండ్ ఉందని, అక్కడ నేను కూడా కొంటున్నాను అని రాయుడు సినిమా సమయంలో mohan babu 6 ఎకరాలు, soundarya 4 ఎకరాలు కొన్నారు. అలా soundaryaకి మోహన్ బాబుతో ఉన్న మంచి స్నేహం కారణంగా మోహన్ బాబుతో కలిసి శ్రీరాములయ్య, పోస్ట్ మ్యాన్, అధిపతి, కొండవీటి సింహాసనం అని 7 సినిమాల్లో నటించింది. సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ క్రేజ్ మహా అంటే 5 సంవత్సరాలు ఉంటుంది. 1992లో తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చిన soundarya 2000వ సంవత్సరం తర్వాత ఛాన్సులు తగ్గడంతో రాజకీయాల్లోకి వెళ్లాలని అనుకుంది. అలా మొదట్లో టీడీపీకి సపోర్ట్ చేసిన ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల బీజేపీలో జాయిన్ అయింది soundarya. అప్పటి నుంచి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటూ బిజీగా ఉన్న soundarya 2003 నాటికి 30 ఏళ్లు రావడంతో ఇంట్లో పెళ్లి ఒత్తిడి వచ్చింది. అప్పుడు mohan babu మొదటి భార్య చనిపోవడంతో soundaryaను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ soundarya అప్పుడు వెంకటేష్తో ప్రేమలో ఉండటంతో పెళ్లికి నిరాకరించింది. కానీ వెంకటేష్ soundaryaను ప్రేమించలేదు. soundarya వెంకటేష్ ని ప్రేమిస్తున్నట్లు చెప్పమని మోహన్ బాబుకు చెప్పి మా పెళ్లి పెద్ద నువ్వే అని చెప్పింది. కానీ తన ప్రేమ కోసం సినిమాలు, వ్యాపారాలు అన్ని సహాయం చేస్తే నన్ను పక్కన పెట్టి వెంకటేష్ని ప్రేమిస్తుందా అని mohan babu కోపం పెంచుకున్నాడు. అలా వెంకటేష్కి soundarya ప్రేమ విషయం చెప్పకుండానే నువ్వంటే వెంకటేష్కి ఇష్టం లేదట, కేవలం స్నేహం వరకు ఓకే కానీ ప్రేమ పెళ్లి అంటే తన ముఖం కూడా చూడనని అన్నాడని mohan babu soundaryaకు చెప్తూ వెంకటేష్ని soundaryaను విడగొట్టారని అంటారు. ఆ తర్వాత soundarya తన స్కూల్ ఫ్రెండ్ రఘుని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత soundarya భర్త ఇటు సినిమాల్లో రాజకీయాల్లో soundaryaకు బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. 1998లో soundarya జల్పల్లిలో ఉన్న 4 ఎకరాల భూమి అమ్మేసి బెంగళూరులోనే ల్యాండ్ కొని అక్కడే సెటిల్ అవ్వాలని అనుకుంది. అలా ఈ విషయం mohan babuకి చెప్పగా ఈ 4 ఎకరాలు నేనే తీసుకుంటానని చెప్పి ఒక మంచి రోజు చూసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుని మొత్తం డబ్బు కూడా క్లియర్ చేశాడు. ఆ తర్వాత soundarya హైదరాబాద్ వదిలేసి పూర్తిగా బెంగళూరులో సెటిల్ అయింది. ఆ తర్వాత soundarya ప్రెగ్నెంట్ అవ్వటంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక soundarya గర్భవతిగా ఉండటంతో సినిమాలకు బ్రేక్ ఇవ్వాలని అనుకుంది. ఆ టైంలోనే mohan babu నటించి ప్రొడ్యూస్ చేసిన శివశంకర్ సినిమాలో నటించాలని soundaryaను అడిగాడు. soundarya mohan babu మాట కాదనలేకపోయింది. ఆ షూటింగ్లో పాల్గొన్న soundarya 80% మూవీ షూటింగ్ అయ్యాక కాస్త బ్రేక్ తీసుకుని క్లైమాక్స్ చేద్దామని mohan babu చెప్పడంతో సరే అని soundarya ఇంటి పట్టునే ఉంది. ఈ సమయంలోనే కరీంనగర్లో 2004లో లోక్సభ ఎన్నికలు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి విద్యాసాగర్ రావు కరీంనగర్లో పోటీ చేస్తున్నాడు. అతని తరపున ప్రచారం చేయాలని అధినాయకత్వం soundaryaను ఆదేశించింది. అప్పుడు soundarya గర్భవతిగా ఉండటంతో ఇంట్లో వాళ్ళు కూడా వద్దని చెప్పారు. కానీ అధినాయకత్వం ఒప్పుకోలేదు. soundarya అక్కడికి వెళ్లి ప్రచారం చేస్తే విద్యాసాగర్ రావు ఖచ్చితంగా గెలుస్తాడని, కారులో వెళ్లడం ఇబ్బంది అయితే ఫ్లైట్లో వెళ్లి ఒక గంటలో వచ్చేయని బీజేపీ అధినాయకత్వం soundarya కోసం హెలికాప్టర్ రెడీ చేశారు. అలా పార్టీ తన కోసం చూపిస్తున్న ప్రేమ చూసి కాదనలేకపోయింది. తనతో పాటు తన అన్నయ్యను కూడా తీసుకుని వెళ్లాలని soundarya డిసైడ్ అయింది. అలా 2004 ఏప్రిల్ 17న బెంగళూరులోని జకూరి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. హెలికాప్టర్ ఎక్కగా అది గాలిలోకి ఎగిరిన కొన్ని గంటలకే టెక్నికల్ ఇష్యూ వచ్చి పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయంలో కుప్పకూలింది. అలా హెలికాప్టర్ కింద పడ్డ వెంటనే చుట్టుపక్కల వారు డోర్ తీయడానికి ట్రై చేసినా అప్పటికే ఫ్యూయల్ ట్యాంకు పగిలి నిప్పు అంటుకోవడంతో హెలికాప్టర్ కింద పడిన 5 నిమిషాలకే బ్లాస్ట్ అయింది. soundarya తన అన్నయ్యతో పాటు మరో ఇద్దరు సజీవంగా ఆ మంటల్లో చనిపోయారు. అలా soundarya మరణంతో అభిమానులు కన్నీరు మున్నీరుగా బాధపడ్డారు. అలా గర్భవతిగా ఉన్న soundarya చనిపోవడంతో నిజంగా చాలా బాధాకరమనే చెప్పాలి. అప్పటికే soundarya 50 కోట్ల ఆస్తికి అధిపతి. అలా soundarya భర్తకు, soundarya అన్నయ్య భార్య అంటే వదినకు మధ్య ఆస్తి గొడవలు వచ్చాయి. నీ భార్య కోసం వెళ్ళే నా భర్త చనిపోయాడు అని soundarya వదిన ఆస్తి మొత్తం తనకే కావాలని గొడవ చేసింది.
soundarya చనిపోయాక నా ఆస్తి అంతా నా భర్తకే చెందాలి అని వీలునామా రాయటంతో soundarya తల్లి కూడా అల్లుడికే సపోర్ట్ చేసింది. కానీ soundarya అన్నయ్య భార్య మాత్రం నిర్మల మాత్రం soundarya కొన్న ల్యాండ్స్ లో నా భర్త కూడా ఇన్వెస్ట్ చేశాడని సమానంగా పంచాలని గొడవ చేసింది. soundarya భర్త తల్లి ఒప్పుకోకపోవడంతో నిర్మల వీళ్ళపైన కోర్టులో కేసు వేసింది. ఇలా ఈ ఆస్తి తగాదాలు చూసిన mohan babu soundarya దగ్గర తీసుకున్న జల్పల్లి ల్యాండ్లో ఎటువంటి లిటిగేషన్స్ రాకుండా ఉండాలంటే కుటుంబ సభ్యులందరితోనూ సంతకం చేపించుకోవాలని వారికి ఫోన్ చేశాడు. కోర్టులో ఈ కేసు పూర్తయ్యాకే సంతకం చేస్తామని, అంతవరకు సంతకాలు చెయ్యమని వెయిట్ చేయమని చెప్పారు. అలా 2013 వరకు ఈ కేసు ఒక కొలిక్కి రాకపోవడంతో ఇలాగే వదిలేస్తే కోర్టు జీవితాంతమైన మనకు ఆస్తులు ఇవ్వదు అని ఇరు కుటుంబాలు రాజీపడి soundarya వదినకు ఒక ఇల్లు, తన కొడుక్కి ఒక ల్యాండ్ ఇచ్చేసి మిగిలిన ఆస్తులు soundarya తల్లి భర్త తీసుకున్నారు. ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం మోహన్ బాబుకి ఒక ఎన్ఓసి మీద సంతకం చేయడంతో soundarya ఆస్తి గొడవలు అక్కడితో ఆగిపోయాయనే చెప్పాలి. అంతేకాకుండా soundarya ఆఖరిగా నటించిన శివశంకరం మూవీ soundarya చనిపోవడంతో ఇక చేసేదేమీ లేక తను లేకుండానే క్లైమాక్స్ చేశారు mohan babu. soundarya తల్లికి కూతురుగా soundarya, కొడుకుగా soundarya అన్నయ్య ఇద్దరు ఆ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడంతో ఒంటరిగా మిగిలిపోయింది. అప్పుడే soundarya భర్త రెండో పెళ్లి చేసుకుని soundarya తల్లిని చివరి వరకు ఏ లోటు లేకుండా కొడుకులాగా చూసుకున్నాడు. ఆ తర్వాత mohan babu ఆ జల్పల్లిలో ఒక ఫామ్ హౌస్ కట్టి అందరూ కలిసే ఇప్పుడు అక్కడ ఉంటున్నారు. మోహన్ బాబుకి మంచు మనోజ్కి ఆస్తి గొడవలు ఉన్నాయన్న సంగతి మనం కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం. అందుకనే మనోజ్ ఈ ఖమ్మంలో ఉండే ఈ చిట్టి మల్లు అనే వ్యక్తిని డబ్బులిచ్చి ఇలా మాట్లాడించారని, mohan babu మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. కానీ soundarya భర్త రఘు మోహన్ బాబుకి మాకు ఏ ఆస్తి గొడవలు లేవని చెప్పడంతో mohan babu soundarya ని ఆస్తి కోసం చంపలేదని మీడియా ముందుకొచ్చి చెప్తున్న అతనెవరో ఎందుకు అలా మాట్లాడుతున్నాడో మాకు తెలియదు అని చెప్పడంతో mohan babu soundarya ని చంపాడు అని అంటున్న మాటలు అవాస్తవమని, ఆస్తి గొడవలు ఉన్నాయని చెప్పడం అవాస్తవం అనేది క్లియర్ గా తేలింది. సో ఇది మంచు మనోజే ప్రీ ప్లాన్డ్ గా చేశాడని, మోహన్ బాబును ఇరికించాలని ఇలా చేశాడు అంటూ ఫిలిం నగర్ లో ఇప్పుడు టాక్ వినిపిస్తోంది. ఆ చిట్టి మల్లు అనే వ్యక్తి కూడా పొంతన లేకుండా సమాధానాలు చెప్తూ అసలు soundarya mohan babu హత్యలకు సంబంధించి మాట్లాడకుండా మధ్యలో మనోజ్కి న్యాయం చేయాలి, మనోజ్కి ఆస్తి ఇవ్వాలి అని మాట్లాడటంతో ఖచ్చితంగా ఇది మంచు మనోజ్ పనినే, అతనే ఇలా మాట్లాడించాడు అనేది ఒక నిర్ధారణకైతే పోలీసులు కూడా వస్తున్నారు. అందుకనే అతను పెట్టిన కేసు కూడా పెద్దగా పోలీసులు కూడా స్వీకరించలేదు. mohan babu కూడా బయటకు వచ్చి దీని గురించి పెద్దగా మాట్లాడింది కూడా లేదు. కేవలం soundarya భర్త మాత్రమే బయటకొచ్చి మాకు మోహన్ బాబుకి ఎలాంటి ఆస్తి గొడవలు లేవని, అతనెవరో మాకు సంబంధమే లేదని, అతను ఎందుకు అలా మాట్లాడాడో తెలియదని చెప్పడంతో అతను మంచు మనోజే తీసుకొచ్చిన వ్యక్తి అని అందరూ నిర్ధారించుకున్నారు. సో ఇది ఇక్కడితో ఆగిపోయింది. మోహన్ బాబుకి soundaryaకు ఎలాంటి ఆస్తి గొడవలు లేవనేది క్లియర్గా తెలుస్తుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మరి మీరేమనుకుంటున్నారు? soundarya భర్త లేదా మోహన్ బాబుకు అమ్ముడు పోయాడు అనుకుంటున్నారా? లేదంటే మంచు మనోజే ప్రీ ప్లాన్డ్గా మోహన్ బాబుని ఇరికించాలని ఇలా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి మాట్లాడించాడని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. కానీ soundarya, సావిత్రి తర్వాత soundarya అంత అద్భుతమైన నటి గర్భవతిగా ఉన్న సమయంలో చనిపోవడం నిజంగానే బాధాకరం. తన ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతించాలని కోరుకుందాం. ఇప్పటికి 20 సంవత్సరాలు అయిపోయింది తను చనిపోయి. కానీ తను తీసిన ప్రతి సినిమా ఇప్పటికీ మనకు చూస్తూనే ఉంటాం, మనకు నచ్చుతూనే ఉంటుంది. soundarya ఆ అందానికి, తన నవ్వుకు ఎంతో మంది అభిమానులు ఉంటారు. నేను కూడా soundarya నవ్వుకి, ఆ కళ్ళకి, ఆ అందానికి, ఆ నటనకి ఖచ్చితంగా అభిమాని అనే చెప్పాలి. అలాగే soundarya అభిమానులు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. గర్భవతిగా ఉన్నప్పుడు చనిపోవడం నిజంగా బాధాకరం. తన లోపల పిండం కూడా ఆత్మ శాంతించాలని, తను కూడా ఆత్మ శాంతించాలని కోరుకుందాం. mohan babu అయితే soundaryaను చంపలేదు, చంపించలేదు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.